పెదకడబూరు మండలం జాలాడి గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. సభలో పాల్గొన్న జనసేన ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేసిన ప్రతి సీటు గెలిచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి కానుకగా ఇస్తామన్నారు. గ్రామ గ్రామాన జనసేన బలోపేతం చేసి పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు.
పెద్దకడబూరు మండలం జాలాడి గ్రామం పెద్దకడబూరు జనసేన పార్టీ మండల అధ్యక్షులు బజారప్ప గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జాలాడి గ్రామంలో కోసిగి మండల అధ్యక్షులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అధ్యక్షులు సి వీరారెడ్డి గారు కూడా రావడం జరిగింది. మరియు కౌతాళం మండల అధ్యక్షులు సుమిత్ర గారు కూడా రావడం జరిగింది. ఇప్పుడే మన పెద్దకడబూరు మండల ఉపాధ్యక్షులు మహాదేవ్ గారు కూడా సభకు రావడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఈ అభివృద్ధి కార్యక్రమాలకైతేనేమి, సంక్షేమ పథకాలకైతేనేమి నరేంద్ర మోదీ గారు ఎంతో మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో సహాయం చేస్తున్నారు. దీన్ని మనం గుర్తించాలి. ఇకపోతే మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.